నమస్తే, welcome to R P seven T V news. తెలంగాణలో ఇరవై ఒకటిన మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ షాప్ను తొమ్మిదో తేదీ ఐదో నెల రెండు వేల ఇరవై నాలుగున మిర్యాలగూడ నియోజకవర్గం స్థానిక MLA బత్తుల లక్ష్మారెడ్డి మరియు వారి సతీమణి చే ఓపెనింగ్ చేసి ప్రారంభించడం జరిగింది.
గోల్డ్ అండ్ డైమండ్స్ తెలంగాణలో ఇది ఇరవై ఒకటవ షోరూమ్ అండి. ఆల్ ఓవర్ వరల్డ్లో చూసుకుంటే మూడు వందల యాభై షోరూమ్స్తో పదమూడు దేశాల్లో మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ తమ షోరూమ్స్ని ఎస్టాబ్లిష్ చేసి ఉంది. అలాగే ఈరోజు ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది, అక్షయ తృతీయ సందర్భంగా ప్రత్యేక ఆఫర్లను మేము ఇనాగ్రేషన్ పరంగా అందిస్తున్నాము. అందులో వాల్యూ అడిషన్ పరంగా గోల్డ్ జ్యువెలరీకి అయితే up to twenty five percent, Precious Era jewellery and uncut diamond జ్యువెలరీకి అయితే flat twenty five percent, diamond jewellery మీద up to twenty five percent off కూడా మేము అందించడం జరుగుతుంది.
చిన్న వైర్.
అలాగే ముఖ్యంగా మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ చెప్పేది, న్యాయమైన ధరల్లో నాణ్యమైన బంగారు ఆభరణాలను అందించాలి.
వినపడదా?
అందులో ముఖ్యంగా ప్రతి ఆభరణం కూడా మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ లో పది మలబార్ ప్రామిస్ తో మేము అందజేస్తాము. అందులో ఒకటి ఫస్ట్ కంప్లీట్ ట్రాన్స్పరెన్సీ. మా ప్రతి జ్యువెలరీ కూడా ప్రైస్ ట్యాగ్ అందుబాటులో ఉంటుంది. దానిలో గోల్డ్ రేట్, గోల్డ్ వెయిట్ ఎంత, స్టోన్ వెయిట్ ఎంత, అన్ని ప్రాపర్ గా మెన్షన్ హండ్రెడ్ పర్సెంట్ యాక్యురేట్ గా ఉంటాయి.